హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ దమ్ బిర్యానీ చేసుకుందాం. హైదరాబాద్ దమ్ బిర్యానీ లాగే ఉంటుంది సేమ్ టేస్ట్. దీన్ని ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది రెసిపీ మటను చాలా బాగుంటుందని అక్కడి నుంచి పెద్ద పెద్ద పీసులు కావాలంటే చిన్న పీసు, ఏ పీసులు కావాలంటే ఆ పీసు, ఫిష్, చికెను అన్నీ కూడా చక్కగా బాగా మంచి బాగుంటుంది. అందుకని అక్కడి నుంచి తెప్పిస్తున్నాం. ఇప్పుడు చాలా బాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఒక చికెను ఒక కిలో తీసుకున్నాము తీసుకున్నాను. ఒక కిలో రైసు, బాస్మతి రైసు, ఒక పావు కేజీ ఉల్లిపాయలు కట్ చేసి వేయించి, ఉల్లిపాయలు వేయించడానికి కర్రీలో కూడా అది కర్రీలో కంచి పెట్టాను. ఇది ఫ్రై చేయడానికి, ఆనియన్ ఫ్రై చేసి వేయటానికి బిర్యానీలోను జీడిపప్పు, పుదీనా, కొత్తిమీర కడిగేసి కట్ చేసి పక్కన ఉంచారనమాట. అన్నీ మొత్తం వేయించుకొని జీడిపప్పు, ఉల్లిపాయ వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. మటన్కి ఓల్ గరం మసాలా, ఉప్పు, దానికి మటన్ చక్కగా క్లీన్ చేసి ఉప్పు, కారం, పెరుగు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కేజీ కదా, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్టు, ఒక కప్పు పెరుగు వేసి, ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర వేసి కలిపి ఒక గంట ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఫ్రిడ్జ్లో ఉంచాక అప్పుడు కూర చేసుకోవాలన్నమాట. అది ఒక కిలో బియ్యం అని చెప్పాను కదా, బాస్మతి రైస్ మంచివి తీసుకోవాలి, స్మెల్ బాగుంటుంది అనమాట. మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు, బాస్మతి రైస్ అయితే ఇంకా స్మెల్ బాగుంటుంది. కడుగు పక్కన ఉంచుకొని ఈ గంట అయిన తర్వాత తీసుకుంటాం కదా ఫ్రిడ్జ్లో నుంచి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకుంటే మంచి స్మెల్, ఫ్లేవర్ బాగుంటుంది. దానికి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కలిపి ఉంచుకోవాలి. ఉంచి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని కుక్కర్లోను, ఇది చికెన్ కానీ దమ్ బిర్యానీ చేసుకుంటే అది ఉడికించుకోక్కర్లేదు, డైరెక్ట్గా మనం రైస్ కింద పెట్టేసేయచ్చు. ఇది ఒక గంట అన్నీ చేసి పెరుగు అన్నీ వేసి ఉంచాక, ఇది అలా కాదు, మటన్ కదా, ఒకవేళ ఉడకకపోతే ఇబ్బంది పడతామని కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్లు వచ్చే వరకు ఉడికించి పక్కన ఉంచుకోవాలి. వాటర్ పెట్టుకొని ఓల్ గరం మసాలా, తేజ్పత్తా, లవంగి, ఇలాచి అన్నీ వేసి, ఉప్పు వేసి, రెండు స్పూన్లు ఆయిల్ వేసి చక్కగా rice one by four one by three పో వేయించుకో ఉడికించుకోవాలి చక్కగాన. ఫుల్గా ఉడకకూడదు అనమాట రైసు. అది వాటర్ తీసి వా వాష్ చేసుకొని పక్కన ఉంచుకొని, చూసారు కదా, పలుకు పలుకుగా ఉండాలి. మళ్ళీ మనం పెట్టుకుంటాం కదా దాంట్లో, అప్పుడు ఉడుకుతుంది అనమాట. అది రెండు స్పూన్లు ఆయిల్ వే ఇది రెండు ఆయి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగి, తేజపత్తా అన్నీ మొత్తం ఓల్ గరం మసాలా వేసుకొని, ఒక పిడికుడు కొత్తిమీర, పిడికుడు పుదీనా, ఒక ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలు వేసుకొని కట్ చేసుకొని చక్కగా వేయించుకొని అందులోనే మటన్ వేసుకోవాలన్నమాట. మటన్ వేసి ఒక లేయర్ మటన్ వేయాలి, ఉడికిన మటను. మటన్లో కూడా అన్నీ వేసాం కదా చక్కగానే. ఒక లేయర్ వేసాక రెండో లేయర్కి మళ్ళీ కొత్తిమీర, పుదీనా వేయించుకున్నాం కదా ఉల్లిపాయలు, జీడిపప్పు ఉల్లిపాయలు వేసి పుదీనా అవి వేసుకొని ఆ మటన్ కూడా వేసుకొని మళ్ళీ రెండు వరకు రైస్ రైస్ వేసుకోవాలన్నమాట. అది కుంకుమ పువ్వు బాటిల్ చూపించాను కదా నేను, అది నేను చూపించలేకపోయాను అనమాట మీకు. ఇప్పుడు ఏంటంటే అది కొద్దిగా పాలు వేసి ఒక ఐదారు రెమ్మలు వేసి నానించాలన్నమాట. నానబెట్టి ఉంచాక అప్పుడు రైస్ మీద వేసుకోవాలన్నమాట. అది వేసుకుంటే మంచి కలర్ వస్తుంది అనమాట. మళ్ళీ కూడా జీడిపప్పు, వేయించిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి ఒక లేయర్ వేసుకొని మళ్ళీ చక్కగాన లేయర్ లేయర్ వేసుకుంటే చాలా టేస్టు చాలా బాగుంటుంది అనమాట. అంతా అంటే రైస్ అంతటి కూడా ఫ్లేవర్ వస్తుంది చక్కగా, ఫ్లేవర్ వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాంతా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఒక సూట్లో స్ప్రెడ్ చేస్తే మనం గరిటెతోని బిర్యానీ తీసేటప్పుడు కలుపు కలి సైడ్ నుంచి తీసి సరిపోద్ది. చికెన్కి మటన్ వండాం కదా, మటన్ వండిన గ్రేవీ కొద్దిగా ఉండిపోద్ది కదా, ఆ గ్రేవీ పక్క నుంచి చక్కగా లాస్ట్లో చేసి అది వేసుకోవాలి. వేస్తే మొత్తం రైస్ అంతటికి అప్లై అయ్యి బాగుంటుంది అనమాట. దానికి దమ్ బిర్యానీ కదా, ఇంతకుముందు పిండి పిసికి పెడుతుంటుంటే ఆవిరిపోతుంది. అలా కాకుండా ఇది కాయిల్ అనమాట. ఇది సిల్వర్ కాయిలు తీసుకొచ్చి చక్కగా పెడితే ఎక్కడా లీక్ అవ్వదు అసలు, చిన్నది కూడా అసలు ఆవిరిపోదు బయటికి. దానికి ఒక మూత పెట్టి నీట్గానే కొద్ది వెయిట్ పెట్టాలన్నమాట. దంచుకుంటాం కదా కలువురాయి తీసి దాని మీద వెయిట్ పెడితే చక్కగా అయిపోద్ది. కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవరు సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఇది మార్కెట్, సూపర్ మార్కెట్లో, మామూలు మార్కెట్లో, అన్ని మార్కెట్లో దొరుకుతుంది. తెచ్చి ఉంచుకుంటే అన్ని ప్యాకింగ్కి ప్రతిదానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. చాలా ఉపయోగపడుతుంది అది. అవసరం ఉంటే, అవకాశం ఉంటే తీసుకురండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే చక్కగా ఆవిరిపోతుంది కదా, నీట్గా అయిపోద్ది అనమాట. చూడండి అయిపోయింది. కిందన చికెను మటను అవుతుంది, రైస్ అంతా మొత్తం కలిపి అవుతుంది అనమాట. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కొద్ది కొత్తిమీర, పుదీనా, ఈ ఉల్లికాళ్ళు ఉంటాయి కదా, ఉల్లికాళ్ళు కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అసలు. హోటల్లో తిన్నట్టే ఉంటుంది బిర్యానీ. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, పొడి పొడిగా ఉంది, ఎక్కడా అవ్వలేదనమాట. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో.